కృష్ణవేణిలో సందడి చేసిన కన్నయ్యలు, రాధా గోపికలు macherla పట్టణంలోని స్ధానిక కృష్ణవేణి టాలెంట్ స్కూల్ నందు ఘనంగా ముందస్తు శ్రీ కృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పాఠశాల ప్రిన్సిపల్ హనుమంతరావు, యాజమాన్యం వారు మాట్లాడుతూ ఇటువంటి పండుగలు మనం సంప్రదాయాలు, పండుగలు ఐక్యతకు ప్రతీకగా ఉంటాయని సూచించారు. అనంతరం పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన ఉట్టి కార్యక్రమంలో పాఠశాల చిన్నారులు సందడి చేశారు. రాధాకృష్ణ గోపికల వేషధారణలో అందరినీ ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్, యాజమాన్యం వారు, స్కూల్ ఇన్ఛార్జీలు, పాఠశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
గోవర్ధన గిరులవి గోవులది గోపికల కొలనుకి గోగు పూల తోటకి కృష్ణయ్య కోకలే విజాడల కృష్ణయ్య మలాటల చమరికి గోవెన్నెల జాబిసరే సమరి కృష్ణయ్య పంట పనుల ముద్దులు కృష్ణయ్య నీ అల్లరి ఇంపులు వీధులలో వెంబడి పరుగులతో సందడి గోపికలకు ఎదురలి ఏ పల్లెలో తలబడి. యశోదమ్మ తనయకి గాబురాల పట్టికి మాయ చేసే కనులకి నీలి శ్యామ రూపుకి కృష్ణయ్య నీ మురళి పాటకి కృష్ణయ్య ఆశ రేపే మనసుకి కృష్ణయ్య.
Wait.